ఎడారిలో సెలయేర్లు ఏప్రిల్ పదిహేడు వీటి అన్నిటిని బట్టి యోచించుకొని ఎడల యహోవా హస్తము వీటిని కలుగజేసనని తెలుసుకొనలేని వాడెవడు యోబు పన్నెండు తొమ్మిది చాలా సంవత్సరాల క్రితం ఆఫ్రికాలోని ఒక గనిలో ప్రపంచ చరిత్ర అంతటిలో కనీ విని ఎరుగని ప్రశస్తమైన వజ్రం ఒకటి దొరికింది దాన్ని ఇంగ్లాండ్ దేశపు రాజుకి ఆయన కిరీటంలో పొదగడం కోసం బహుమతిగా ఇచ్చారు ఆయన దాన్ని మెరుగుపెట్టించడానికి ఆమ్స్టర్డామ్ నగరానికి పంపాడు ఒక నిపుణుడైన వజ్రకారుడికి దాన్ని అప్పగించారు దాన్ని అతడు ఏం చేశాడనుకున్నారు ఆ అమూల్యమైన రాయిని తీసుకొని చిన్న గాడి చేశాడు తన పనిముట్టును ఆ గాడిలో పెట్టి ఒక దెబ్బ కొట్టాడు ఆ వజ్రం రెండు ముక్కలైంది ఎంత నిర్లక్ష్యం ఎంత వ్యర్థమైపోయింది అంత అజాగ్రత్త ఏమిటి అనుకుంటున్నారా పొరపాటు కొన్ని వారాల పాటు ఆ దెబ్బని ఎక్కడ ఎలా వేయాలి అని అతి జాగ్రత్తగా ఆలోచనలు జరిగాయి ఆ వజ్రపు రాయిని అన్ని కోణాల నుంచి పరిశీలించి బొమ్మలు గీసుకున్నారు దాని నాణ్యత దానిలో ఉన్న లొసుగులు పగుళ్ళు అన్నిటినీ అతి జాగ్రత్తగా అర్థం చేసుకున్నారు ఎందుకంటే ఆ వజ్రాన్ని పజును పెట్టడానికి తీసుకున్నది ప్రపంచంలోకి అత్యంత నిపుణత గల వజ్రకారుడు దాన్నలా మధ్యలోకి పగలగొట్టడం అనుకోకండి అది ఆ నిపుణుడి నేర్పుకి పరాకాష్ట ఆ వజ్రాన్ని దానికి ఉండగలిగినంత మెరుపు సౌందర్యము కళ తీసుకురావాలంటే ఆ దెబ్బ పడాలి మొత్తంగా ఉన్నదాన్ని రెండు ముక్కలు చేసి చెడగొట్టినట్టు పైకి కనిపించినా దానికి అత్యంత సౌష్ఠవాన్ని చేకూర్చడానికి అది జరగాల్సిందే ఎందుకంటే ఈ రెండు ముక్కల నుంచి అపూర్వమైన వజ్రాలు తయారైనాయి వాటిలో నిగూఢమై ఉన్న కోణాలు మెరుపులు ఆ వజ్రకారుడి కన్ను కనిపెట్టింది ఇలాగే దేవుడు నీ జీవితంపై ఒక్కోసారి పగలగొట్టే దెబ్బ పడనిస్తుంటాడు రక్తం కారుతుంది నరాలు లాగుతాయి ఆత్మ బాధతో మూలుగుతుంది ఆ దెబ్బ దేవుడు చేసిన పొరపాటని నీ కనిపిస్తుంది కానీ అది నిజం కాదు దేవుడికి ఒక అమూల్యమైన రత్నానివి ఆయన విశ్వమంతటిలోనూ అతి నిపుణుడైన రత్నాల పనివాడు ఒకరోజు నా నిన్ను తీసుకెళ్ళి ఓ రాజు పెట్టుకున్న కిరీటంలో పొదుగుతారు అయితే ఇప్పుడు మాత్రం నువ్వు దేవుని చేతిలో ఉన్నావు నీతో ఏం చేయాలో ఆయనకు తెలుసు దేవుని ప్రేమ చొప్పున తప్ప వేరే విధంగా ఒక్క దెబ్బ కూడా నీ మీద పడదు నీవు ఊహించని ఆలోచించని ఆత్మీయ ఆశీర్వాదాలు ఆ దెబ్బ మూలాన నీకు సమకూడుతాయి జార్జ్ మెక్డొనాల్డ్ రాసిన పుస్తకంలో ఈ సంభాషణ ఉంది దేవుడు నన్నెందుకు చేశాడో అర్థం కావడం లేదు నన్ను చేయడం వల్ల ప్రయోజనం ఏమిటో నాకు అర్థం కాదు మిసెస్ ఫేబర్ అంది కసిగా ఇప్పుడప్పుడే నీకు అర్థం కాదేమో అయితే నిన్న ఇంకా దేవుడు వదిలేయలేదుగా ఇంకా నిన్ను తయారు చేస్తూనే ఉన్నాడు తయారీలో ఉండగానే విసుక్కుంటున్నావు అంది డోరతి మనుషులు తామింకా తయారవుతున్న స్థితిలోనే ఉన్నామని నమ్మాలి దేవునికి ఇష్టం వచ్చినట్టుగా తమని తయారు చేయడానికి సమ్మతించాలి కుమ్మరివాడు మట్టికి చేసినట్టుగా దేవుడు తమ పట్ల చేయడానికి విధేయులమవుతూ ఉండాలి ఈ తయారీలు వాళ్ళ మీదకి వచ్చే పీడనాలను ఉల్లి దెబ్బలను ఓపికతో ఆహ్వానిస్తూ ఉండాలి నొప్పిగా ఉన్నప్పటికీ భరిస్తూ ఉండాలి ఇలా చేస్తే తాము చివరికి ఎలాంటి రూపుదిద్దుకుంటారో గుర్తిస్తారు తమని కుమారులుగా మహిమలోకి తీసుకురావాలన్న ఆయన ఉద్దేశాలను కనుగొంటారు ప్రైజ్ లాడ్